ఏపీలో జరిగిన సార్వత్రిక ఎన్నికల సందర్భంగా Palnadu జిల్లా పాల్వాయి గేటు పోలింగ్ బూత్లను ఈవీఎంను పగలగొట్టిన కేసులో అరెస్టైన YCP నేత పిన్నెల్లి రామకృష్ణారెడ్డి తొలి రోజు విచారణలో సహకరించలేదని తెలిసిందే. నెల్లూరు జైలులో ఉన్న ఆయనను కోర్టు అనుమతితో నిన్న Palnadu జిల్లా గురజాల డీఎస్పీ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో పోలీసులు విచారణ చేపట్టారు. మధ్యాహ్నం 3 గంటలకు ప్రారంభమైన విచారణ రాత్రి 7 గంటల వరకు కొనసాగింది. అధికారులు మొత్తం 50 ప్రశ్నలు అడిగితే వాటిలో 30 ప్రశ్నలకు నేను వెళ్లలేదు, వారెవరో తనకు తెలియదని సమాధానం చెప్పినట్టు తెలుస్తోంది. పోలింగ్ రోజున పాల్వాయి గేటు పోలింగ్ కేంద్రానికి తాను వెళ్లలేదని, ఈవీఎంను పగలగొట్టలేదని, TDP ఏజెంట్ నంబూరి శేషగిరిరావు ఎవరు తనకు తెలియదని, ఆ రోజు తన వెంట గన్మెన్లు లేరని సమాధానాలు ఇచ్చినట్టు తెలిసింది. కాగా Karampudi అల్లర్లు, సిఐ నారాయణ స్వామిపై దాడికి సంబంధించిన కేసులో నేడు పిన్నెల్లిని విచారించనున్నారు. రెడీగా దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి రమేష్ ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. రమేష్, చెప్పండి. కాగా Karampudi అల్లర్లు, సిఐ నారాయణ స్వామిపై దాడికి సంబంధించిన కేసులో నేడు పిన్నెల్లిని విచారించనున్నారు అన్నట్టుగా తెలుస్తోంది. సో దీనికి సంబంధించిన మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
కృష్ణారెడ్డి జైలు జీవితం అనుభవిస్తున్నారు ఆ నెల్లూరు సెంట్రల్ జైల్లో. అయితే ఇటీవల మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి కూడా పరామర్శించి అనేక విమర్శలు చేసినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఈ నేపథ్యంలోనే పోలీస్ కస్టడీ కోరారు. ముందస్తుగా 2 రోజుల పాటు పోలీస్ కస్టడీ కోరారు Palnadu జిల్లాకు సంబంధించినటువంటి పోలీసులు. ఏదైతే గతంలో ఎన్నికల రోజు జరిగినటువంటి ఈవీఎం ధ్వంసం కేసులో కానీ, అదేవిధంగా ఎన్నికల తర్వాత జరిగినటువంటి సిఐ నారాయణ పైన చేసినటువంటి దాడి కానీ, కారు తగలబెట్టినటువంటి దాడిలో కూడా మరి ఈయన ప్రధాన నిందితుడిగా ఉన్నాడు ఏదైతే పిన్నెల్లి మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. ఈ నేపథ్యంలో నిన్న ఆయనపై ప్రశ్నల వర్షం కురిపించారు. అటు ఆ ఆరుగురు బృందంతో ఆ లాయర్ల సమక్షంలో ఆ నెల్లూరు సెంట్రల్ జైల్లో ఆయన పైన ఆయనతో విచారణ అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. నిన్న సాయంత్రం వరకు 5 గంటల వరకు కూడా ఆ విచారణ కొనసాగింది. కేవలం మధ్యాహ్నం లంచ్ బ్రేక్ మాత్రమే ఇచ్చినటువంటి నేపథ్యంలో ఈ రోజు సాయంత్రం వరకు కూడా విచారణ కొనసాగేటువంటి అవకాశం ఉంది. అనేక ప్రశ్నల వర్షం కురిపించినప్పటికీ అయితే పిన్నెల్లి ఆ నోటి వెంట ఎలాంటి మరి ఆయన నుంచి ఎలాంటి మాటలు అయితే వినపడలేదు. ఎందుకంటే ఆయన అడిగిన ప్రతి ప్రశ్నకు కూడా దాటవేస్తున్నాడు అంటూ కూడా పోలీసులు దగ్గర నుంచి మనకు అందుతున్నటువంటి సమాచారం. ఏదైతే సిఐ నారాయణ పైన జరిగినటువంటి దాడి ఎందుకు హత్యాయత్నం చేశారు, అదేవిధంగా ఈ దాడిలో ఏదైతే మరి ఈవీఎం ధ్వంసం చేసినటువంటి వీడియో వ్యవహారం పైన కూడా ఆయన్ని ఆరా తీశారు. ఎందుకు ఈ విధంగా చేయాల్సి వచ్చింది, దీని వెనక ఎవరు ఉన్నారు, ఎవరెవరు పాల్గొన్నారు, ఒక ప్రజాప్రతినిధిగా ఉన్నటువంటి మీరు ఈ విధంగా దాడులు చేయటం దేనికి నిదర్శనం అంటూ కూడా అనేక ప్రశ్నల వర్షం అయితే కురిపించినటువంటి పరిస్థితి. ఆయన నుంచి ఎలాంటి వాదనలు అయితే వీరికి పోలీసులకి ఆధారాలు అయితే రానటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే ఏదైతే మరి పిన్నెల్లికి సంబంధించినటువంటి న్యాయవాదుల సమక్షంలోనే విచారణ కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో కూడా ఈ రోజు సాయంత్రం వరకు కూడా కొనసాగేటువంటి అవకాశం ఉంది. పిన్నెల్లి పోలీసులు వేసినటువంటి క్వశ్చన్లకి సమాధానం, సరైన సమాధానాలు వస్తే కేసు క్లోజ్ అయ్యేటువంటి అవకాశం ఉంది. లేదా వీటిపైన అనేక మరో సెక్షన్స్ కూడా కలిపేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పటికే అనేక కేసుల్లో ఎదుర్కొంటున్నారు. తీవ్ర స్థాయిలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పైన జైలుకి వెళ్ళిన తర్వాత అనేక కేసులు కూడా నమోదు చేస్తున్నటువంటి పరిస్థితి, వాటిపైన కూడా పీటీ వారెంట్లు వేసేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే గతంలో ఆయన చాలా అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఆ చంద్రయ్య మర్డర్ వ్యవహారం కానీ, అదేవిధంగా నియోజకవర్గంలో పలు TDP కార్యకర్తల పైన దాడులు చేసే విషయం కానీ, అదేవిధంగా అటు బోండా ఉమా, బుద్ధ వెంకన్న గత ప్రభుత్వంలో YCP ప్రభుత్వం ఏర్పడినప్పుడు మరి నిజ నిర్ధారణ కమిటీలో దానిలో భాగంగా మాచర్ల పట్టణంలో వచ్చినటువంటి సమయంలో కూడా ఆ కేసు కూడా మరి పునఃప్రారంభించేటువంటి అవకాశం ఉంది. పిన్నెల్లి మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి ఉచ్చు బిగిస్తుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ TDP అధికారంలోకి రావడం, అదేవిధంగా అధికారాన్ని అడ్డం పెట్టుకొని గతంలో చేసినటువంటి అనేక కేసులు కూడా బయటకు తీస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఎక్కడా కూడా TDP విమర్శలు అయితే కురిపించట్లేదు. చట్టం తన పని చేసుకుపోతుందంటూ కూడా ఇటు TDP వర్గాల నుంచి కూడా వినిపిస్తున్నటువంటి పరిస్థితి. అయితే పోలీసులు చాలా సీరియస్ గా తీసుకున్నారు అటు జిల్లా పోలీస్ యంత్రాంగం. ఎందుకంటే ఈ కేసు వ్యవహారంలో చాలా మంది అధికారులు కూడా సస్పెండ్ అయినటువంటి నేపథ్యంలో ఎస్పీ బిందు మాధవ్ ఆ సమయంలో సస్పెండ్ అయ్యారు. ఎందుకంటే ఆ ఎన్నికల తర్వాత అల్లర్లు Palnadu అటు అనంతపురంలో జరిగినటువంటి అల్లర్లు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం అవటం, అదేవిధంగా ఎలక్షన్ కమిషన్ ముఖేష్ కుమార్ మీనా సీరియస్ అవటం, అదేవిధంగా డీజీపీ దీనిపైన ఆరా తీసి చాలా సీరియస్ యాక్షన్ తీసుకోమన్నారు. ఈ క్రమంలోనే జైలుకి వెళ్లాల్సి వచ్చింది. ఎందుకంటే చాలా మంది చోట్ల ప్రజాప్రతినిధులకి ముందస్తుగా హైకోర్టు బెయిల్ మంజూరు చేసింది. ఏదైతే శేషగిరిరావు పైన ఆ ఈవీఎం ధ్వంసం చేసినటువంటి పాలవాయి గేటు దగ్గర జరిగినటువంటి దాడిలో అటు ఆయన శేషగిరిరావు TDP ఏజెంట్ అడ్డుకోవటం, ఆయన పైన దాడి చేయటం, ఆయన సుప్రీంకోర్టుని ఆశ్రయించారు. ఈ నేపథ్యంలోనే ఈ కేసు కొంత బలం చేకూరిందని చెప్పుకోవచ్చు. సుప్రీంకోర్టు కొన్ని సూచనలు చేసింది.
ఎస్ రమేష్, మరి
మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి ముందస్తు బెయిల్ ఎలా మంజూరు చేస్తారని అనేక క్వశ్చన్లు హైకోర్టుకి ప్రస్తావించింది.
ఇలాంటి దాడి కేసులో ముందస్తు బెయిల్ ఎలా మంజూరు చేస్తారంటూ కూడా హైకోర్టుకి సుప్రీంకోర్టు కొన్ని సూచనలు అయితే చేసినటువంటి నేపథ్యంలో ఎట్టకేలకు అనేక 3 సార్లు వాయిదాలు పడినటువంటి నేపథ్యంలో అనేక ఉత్కంఠ మీద నెలకొన్నటువంటి సమయంలో ఎట్టకేలకు కూడా ఆయనకి బెయిల్ రద్దు అవడం, నేరుగా ఆయన్ని కోర్టు ప్రవేశపెట్టడం, జైలు రిమాండ్ విధించినటువంటి నేపథ్యంలో కూడా ఈ కేసుకు సంబంధించినటువంటి గ్రావిటీ ఎక్కువగా ఉన్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఈ కేసు వ్యవహారం దాదాపు 2 కేసులకు సంబంధించినటువంటి ఈ కేసుల వ్యవహారం కూడా కేసు గ్రావిటీ ఎక్కువగా ఉండటం, అదేవిధంగా ఆ తర్వాత కూడా పోలీసు విచారణ ఇప్పటికీ కొనసాగుతుంది. అదేవిధంగా ఛార్జ్ షీట్ కూడా ఫైల్ చేసేటువంటి అవకాశం లేదు. ఎందుకంటే అనేక మందిని ఈ కేసులో ఇన్వాల్వ్ చేసేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే పోలీసు జీపు తగలబెట్టడం కానీ, సీఏ పైన దాడి చేసేటువంటి విషయం కానీ, అదేవిధంగా ఒక మహిళ పైన ఆయన చేసినటువంటి దాడి కానీ, శేషగిరిరావు జరిగినటువంటి దాడి పైన కూడా ప్రభుత్వం చాలా సీరియస్ తీసుకుంది. హోంమంత్రి అనిత కూడా చాలా సీరియస్ గా దృష్టి సారించారు. ఎందుకంటే ఇటీవల ఆమె ప్రెస్ మీట్ పెట్టినటువంటి సమయంలో కూడా పిన్నెల్లికి ఖచ్చితంగా గతంలో జరిగినటువంటి చంద్రయ్య కేసు వ్యవహారం కానీ, మర్డర్ కేసు వ్యవహారంలో కూడా ఈయన ప్రధాన ముద్దాయిగా ఉన్నాడంటూ కూడా ఇటు TDP వర్గాల నుంచి వినిపిస్తున్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ఆయనకి కొన్ని కేసులకి పీటీ వారెంట్లు కూడా వేసేటువంటి అవకాశం ఉంటుంది. ఈ రోజు విచారణ తర్వాత అక్కడ ఏదైతే పిన్నెల్లి మాజీ ఎమ్మెల్యే నుంచి ఎలాంటి ప్రశ్నలు సంధించారు, అదేవిధంగా ఆ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి నుంచి ఎలాంటి సమాధానాలు పోలీసులకు వచ్చినాయి, పోలీసులు కూడా వెల్లడించేటువంటి అవకాశం ఉంది. ఏది ఏమైనా బెయిల్ వ్యవహారం కూడా ఇప్పటికే బెయిల్ పిటిషన్ కూడా నిన్న విచారణ జరిగినటువంటి నేపథ్యంలో బెయిల్ కొంత సమయం పట్టేటువంటి అవకాశం ఉంది. మరికొన్ని కేసులు యాడ్ అయ్యేటువంటి అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో ఇదే సమయంలో YCP నాయకులు కూడా తీవ్రంగా TDP పైన విమర్శలు చేస్తున్నారు. కక్ష సాధింపుల చర్యలు భాగంగానే ఈ కేసులు నమోదు చేశారంటూ కూడా అటు TDP అటు YCP మాటలు యుద్ధం కొనసాగుతున్నటువంటి పరిస్థితి. ఏది ఏమైనా విచారణ ఈ రోజు సాయంత్రంలో ముగించేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. సంజన.
ఎస్, మరి రమేష్, మధ్యాహ్నం 3 గంటలకు ప్రారంభమైన విచారణ రాత్రి 7 గంటల వరకు కొనసాగింది. సో అధికారులు మొత్తం 50 ప్రశ్నలు అడిగితే వాటిలో 30 ప్రశ్నలకే నేను వెళ్ళలేదు అని వారెవరు తనకు తెలియదని సమాధానం చెప్పినట్టు తెలుస్తోంది. ఇది ఎంతవరకు చూడాలి రమేష్?
ఎస్, ఖచ్చితంగా సంజన, ఈ కేసు వ్యవహారంలో కేసు గ్రావిటీని బట్టి ఆ రోజు ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు కానీ, పోలీసు నారాయణ ఇచ్చినటువంటి ఫిర్యాదు కానీ, శేషగిరిరావు ఇచ్చినటువంటి ఫిర్యాదు కానీ, ఓ మహిళ దగ్గర ఫిర్యాదు తీసుకున్నటువంటి అనేక అంశాలు ఆ ఫిర్యాదులో ఉన్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఇదే క్రమంలో ఎలక్షన్ కమిషన్ కూడా కొన్ని సూచనలు చేశారు. దాదాపు 10 సెక్షన్స్ కింద ఎలక్షన్ కమిషన్ కేసు నమోదు చేసింది. వీటన్నిటిపైన ఆ పోలీస్ అధికారులు ఆయన్ని దాదాపు 50 క్వశ్చన్లు వేసినప్పటికీ కూడా ఆయన అంటే మనం జనరల్ గా పిన్నెల్లికి సంబంధించినటువంటి న్యాయవాదులు అక్కడే ఉన్నటువంటి నేపథ్యంలో ముందస్తుగానే పిన్నెల్లిని అలర్ట్ చేసేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఖచ్చితంగా ఒక ప్రజాప్రతినిధిగా ఉన్నాడు, అదేవిధంగా 4 సార్లు ఎమ్మెల్యేగా చేసినటువంటి నేపథ్యంలో కేసు గ్రావిటీని బట్టి పోలీసులు వెళ్ళేటువంటి అవకాశం ఉంది. ఇదే సమయంలో ఆ కేసు నుంచి ఎలా బయటపడాలనేది కూడా మరి అటు న్యాయవాదులు కానీ అటు పిన్నెల్లి కూడా వ్యవహరించేటువంటి అవకాశం ఉంది. ఈ క్రమంలోనే ఏదైతే పోలీసులు అడిగినటువంటి ప్రశ్నలకి సరైన సమాధానం రాకపోవటం ఇదే కారణం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వారు అడిగినటువంటి ఎందుకంటే నేరుగా పోలీస్ అధికారులు ప్రతి విషయాన్ని ఆయన నుంచి వచ్చినటువంటి సమాధానాన్ని వాళ్ళు రికార్డ్ చేసుకుంటారు. ఈ సమయంలోనే ఆ రికార్డు సంబంధించినటువంటిది రేపొద్దున ఆ కోర్టుకు కూడా సబ్మిట్ చేసేటువంటి అవకాశం ఉంది. అయితే కేసు గ్రావిటీని బట్టి పోలీస్ అధికారులు బెయిల్ మరింత పెంచే విధంగా, పొడిగించే విధంగా పోలీసులు ఆలోచనలో ఉన్నారు. ఎందుకంటే ఒక సీఏ డ్యూటీలో ఉన్నటువంటి సీఏ అధికారి పైన దాడి చేయటం, ఆయన హత్యాయత్నం చేస్తున్నటువంటి ఈ కేసుకు సంబంధించి కొంత తీవ్రత ఎక్కువగా ఉన్నటువంటి పరిస్థితుల్లో పోలీస్ అధికారులు మరింత ఆధారాలు రాబట్టే విధంగా, ఎందుకంటే పిన్నెల్లి సోదరుడు కూడా ఇదే కేసులో ముద్దాయిగా ఉన్నారు. ఆయన కూడా ఇప్పటికీ పరారులో 2 కేసుల్లో బెయిల్ వచ్చినప్పటికీ మరో 2 కేసులు కూడా బెయిల్ రావాల్సినటువంటి నేపథ్యంలో ఆయన పరారులో ఉన్నారు. ఆయనకు సంబంధించినటువంటి అనుచరులు పరారులో ఉన్నారు. ఏదైతే TDP శేషగిరిరావు ఇచ్చినటువంటి ఫిర్యాదు పిన్నెల్లితో పాటు మరికొంతమంది పైన కూడా ఆయన ఫిర్యాదు చేసినటువంటి నేపథ్యంలో వీటన్నిటిని ఇంకా మరికొంతమందిని కూడా అదుపులో తీసుకోవాల్సి ఉన్నటువంటి నేపథ్యంలో వారి గురించి కూడా పిన్నెల్లితో ప్రస్తావించారు. ఎవరెవరు ఈ దాడిలో పాల్గొన్నారు, వారి పేర్లు సేకరించేటువంటి ప్రయత్నం జరిగింది, వారి తమ్ముడు పాత్ర ఏ విధంగా ఉంది, ఎందుకు ఈ విధంగా దాడి చేయాల్సి వచ్చింది, వీటన్నిటిపైన విచారణ కొనసాగింది. సరైన సమాధానాలు అయితే పిన్నెల్లి నుంచి రానటువంటి పరిస్థితి కనపడుతుంది. ఏదేమైనా ఈ రోజు సాయంత్రం లోపు ఏదైతే కోర్టు ఇచ్చినటువంటి ఆ కస్టడీ పిటిషన్ ఈ రోజుతో ముగించేటువంటి అవకాశం అయితే కనపడుతుంది. Sanjana.
Right, thank you for the updates Ramesh.